సీతాపురం అనే గ్రామంలో రామయ్య, జానకమ్మ అనే ఇద్దరు భార్యాభర్తలు నివసిస్తూ ఉండేవారు. రామయ్య అదే గ్రామంలో జమీందారి గారి పొలంలో కూలి పని చేస్తూ ఉంటాడు. రామయ్యకు ఒక్కగాని ఒక కూతురు లక్ష్మి. లక్ష్మికి రామయ్య అన్న కూడా చాలా ఇష్టం. ఎంతో ప్రేమగా పెంచుకుంటాడు రామయ్య. ఓ రోజు యాక్సిడెంట్ కారణంగా రామయ్య చనిపోతాడు. అప్పటి నుంచి కుటుంబ బాధ్యతలు మొత్తం జానకమ్మే చూసుకుంటుంటుంది. దాని తర్వాత జానకమ్మ అక్కడ ఇక్కడ అంటూ అన్ని పనులు చేసుకుంటూ ఉంటుంది. తన కూతుర్ని బాగా చదివించి ఒక మంచి స్థాయిలో నిలబెడుతుంది.
అమ్మా, నేను ఇంకా మా ఆఫీస్లో ఒక అబ్బాయి మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం. మాకు ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం అమ్మా. అందుకే మేము పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాం.
ఏంటమ్మా నువ్వు చెప్పేది? నాకు అసలు తెలియనే లేదు నా కూతురు అప్పుడే ఇంత పెద్దదైపోయిందని. సరే తల్లి, వచ్చే వారం ఆ అబ్బాయి వాళ్ళని మన ఇంటికి రమ్మని చెప్పు. మిగతాది నేను చూసుకుంటాను. నేను వాళ్ళతో మాట్లాడతాను మీ పెళ్లి విషయాలు.
దాని తర్వాత లక్ష్మి జరిగిందంతా కిరణ్కి ఫోన్ చేసి చెప్తుంది. తర్వాతి వారమే కిరణ్ వాళ్ళ అమ్మని వెంట పెట్టుకొని లక్ష్మి వాళ్ళ ఇంటికి తీసుకువస్తాడు. ఇరు పెద్దల అంగీకారంతో లక్ష్మీ కిరణ్ల పెళ్ళి చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. పెళ్లి చేసుకున్న లక్ష్మి వెంటనే తన అత్తగారింటికి పయనమవుతుంది. అత్తగారింటికి వెళ్ళిన రెండో రోజే లక్ష్మి తన అమ్మ కోసం పుట్టింటికి వస్తుంది.
అమ్మా, నువ్వు త్వరగా నీ సామాన్లన్నీ ప్యాక్ చేసుకో. నిన్ను నేను ఇక్కడ ఒంటరిగా వదిలేసి వెళ్ళలేనమ్మా. అదీగాక ఈ మధ్య అస్సలు నీ ఆరోగ్యం బాగుండట్లేదు.
నువ్వు చెప్పింది నిజమే లక్ష్మి. కానీ నేను అక్కడికి వస్తే మీ అత్తింటి వారు ఏమనుకుంటారో?
ఎవరు ఏమీ అనుకోరులే అమ్మా. నువ్వు ముందు త్వరగా సామాన్ ప్యాక్ చేసుకొని పద.
అలా అంటూ లక్ష్మి తన అమ్మను తీసుకొని తన అత్తగారింటికి బయలుదేరుతుంది. కొన్ని రోజుల వరకు అంతా బాగానే ఉంటుంది. కానీ అనుకోకుండా ఓ రోజు సులోచనమ్మ జానకమ్మతో ఇలా అంటుంది.
వదిన గారు, నిజానికి నేనైతే ఇది మొదటిసారి చూస్తున్నాను, కూతురుతో పాటు తల్లి కూడా అత్తగారింటికి వచ్చి ఉండటం. మీరు నేను చెప్పేదానికి తప్పుగా అర్థం చేసుకోకండి. మేమైతే కూతురినిచ్చిన ఇంట్లో మంచినీరు కూడా ముట్టము. అక్కడ మంచినీరు తాగడం కూడా పాపంగా భావిస్తాం.
ఆగండి వదిన గారు, నేను ఇక్కడ కొద్ది రోజులు ఉండటానికే వచ్చాను. ఒంటరిగా ఉండే అలవాటు పాపకు లేదు కదా, అందుకని ఇక్కడ ఉన్నాను. రేపు తెల్లవారుగానే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను.
జానకమ్మకి సులోచన అన్న మాటలు చాలా బాధను కలిగిస్తాయి. కానీ జానకమ్మ జరిగిన సంఘటన గురించి ఏ విషయం లక్ష్మికి చెప్పదు. మరుసటి రోజు జానకమ్మ తన వస్తువులను ప్యాక్ చేసుకోవడం మొదలు పెడుతుంది. అదే సమయానికి లక్ష్మి తన అమ్మ గదిలోకి వస్తుంది.
నువ్వు ఇప్పుడు ఈ సామానంతా ఎందుకు ప్యాక్ చేసుకుంటున్నావమ్మా? నాకు చెప్పకుండా ఎక్కడికైనా వెళ్తున్నావా ఏంటి?
అవును తల్లి, మీ అత్తగారింటికి వచ్చి చాలా రోజులవుతుంది కదా, అందుకే నేను తిరిగి మన ఇంటికి వెళ్ళిపోతున్నాను.
అసలు ఏమంటున్నావమ్మా నువ్వు? ఒక్కదానివే అక్కడ ఎలా ఉంటావు? నీ ఆరోగ్యం కూడా అస్సలు బాగోట్లేదు ఈ మధ్య. ఎప్పుడు కళ్ళు తిరిగి పడిపోతావో కూడా తెలియదు. ఒకవేళ నీకు అక్కడ జరగనానిది ఏమైనా జరిగితే అక్కడ ఎవరు చూసుకుంటారమ్మా నిన్ను?
ఆ మాటలన్నీ గోడచాటు నుంచి వింటున్న సులోచనమ్మ అదే సమయానికి అక్కడికి వచ్చి ఇలా అంటుంది.
అరే లక్ష్మి, మీ అమ్మగారికి ఏమీ అవ్వదులే. ఇంతకు ముందంటే నీ పెళ్ళికి సంబంధించి ఆమె ఆలోచన ఎక్కువ చేస్తూ ఉండేది, అందుకే అప్పుడు ఆరోగ్యం పాడై ఉంటుంది. కానీ ఇప్పుడు నీ పెళ్ళి అయిపోయిందిగా, ఇంకేం ఆలోచనలు ఉంటాయి చెప్పు ఆమెకి. ఆవిడని వెళ్ళనివ్వు, లేదంటే సమాజంలో ప్రజలందరూ మీ అమ్మని ఆడిపోసుకొని ఆమె జీవితాన్ని పాడు చేస్తారు. అదీ కాక నీకు కూడా తెలిసే ఉంటుంది కదా లక్ష్మి, అత్తగారింట్లో వచ్చి అమ్మగారు ఉంటే అందరూ ఎలా అనుకుని ఏమేమి అంటుంటారు. అవును తల్లి, వదిన గారు చెప్పింది అక్షరాలా నిజం. నువ్వు నా గురించి దిగులు పడకు, నేను జాగ్రత్తగా ఉంటాను. నేను ఎప్పుడు గుర్తొచ్చినా నువ్వు వెంటనే మన ఇంటికి వచ్చేయి. నేను ఎంతో దూరం వెళ్ళడం లేదు కదా తల్లి.
సరే అమ్మా, నీకు ఎలాంటి అవసరం ఉన్నా నాకు ఒకసారి కాల్ చేయి.
చెప్పి జానకమ్మ తన సామాను సర్దుకొని అక్కడి నుంచి బయలుదేరుతుంది. అలా కొద్ది రోజులు గడిచిపోతాయి. లక్ష్మి ప్రతిరోజు తన తల్లికి ఫోన్ చేస్తూ తన యోగక్షేమాల గురించి అడుగుతూ ఉండేది. అప్పుడప్పుడు తన తల్లిని చూడటానికి కూడా వెళ్తూ ఉండేది. అప్పుడప్పుడు తన తల్లికి కొంత ఆర్థిక సహాయం కూడా చేస్తుండేది. కానీ ఇదంతా లక్ష్మి వాళ్ళ అత్తయ్యకు ఏమీ తెలియదు. అలా ఓ రోజు లక్ష్మి తన తల్లిని కలవడానికి బయలుదేరుతూ ఉంటుంది.
ఇంతలో తన అత్తగారు లక్ష్మి తన బ్యాగులో డబ్బు పెట్టడం చూస్తుంది.
అమ్మా లక్ష్మి, ఎక్కడికి వెళ్తున్నావు? షాపింగ్కి ఏమైనా వెళ్తున్నావా?
లేదత్తమ్మా, నేను మా అమ్మని కలవడానికి వెళ్తున్నాను. నిన్న ఉదయాన్నే అమ్మతో మాట్లాడాను. అమ్మకి ఆరోగ్యం బాగోలేదంట. అందుకే ఒకసారి కలిసి వద్దామని వెళ్తున్నాను.
తప్పుగా అనుకోనంటే నేను ఒక మాట అడుగుతాను తల్లి. ఓ రెండు ఊర్లు దాటగానే మీ అమ్మ వాళ్ళ ఊరు వచ్చేస్తుంది కదా, అది కూడా మన కారులోనే వెళ్తున్నావు కదా, మరి ఎందుకోసం ఇంత డబ్బు తీసుకుని వెళ్తున్నావు నువ్వు?
అది అత్తమ్మ, అమ్మకి ఆరోగ్యం అస్సలే బాగాలేదు. అందుకే వెళ్ళేదారిలో ఏమైనా ఫ్రూట్స్, ఇంకా అమ్మకి సంబంధించి ఆరోగ్యానికి కొన్ని మందులు, ఇంకా రేషన్ సరుకులు తీసుకుని వెళ్దామని అనుకున్నాను. అదీకాక అమ్మ ఇప్పుడు ఏమీ పని చేయలేదు. అందుకనే కొంత డబ్బు ఇద్దామని వెళ్తున్నాను అత్తమ్మ.
ఆ మాటలన్నీ విన్న సులోచనకి చాలా కోపం వచ్చేస్తుంది. వెంటనే,
అవును కదమ్మా, నా కొడుకు ఇక్కడ డబ్బులు చెట్టు పెంచుతున్నాడు. నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని మీ అమ్మగారింటికి వెళ్ళి పంచిపెడుతూ ఉండు.
ఏంటత్తమ్మ అలా అంటున్నారు మీరు? మా అమ్మకి ఆరోగ్యం బాగోలేదు, అందుకనే నేను వెళ్తున్నాను. అందుకే ఈ డబ్బును కూడా ఇస్తున్నాను. లేదంటే నేను ఎందుకు ఇస్తాను? మా అమ్మ స్వతహాగా కష్టపడే వ్యక్తి. తన పరిస్థితి ఇలా లేకుంటే డబ్బు కాదు కదా, నా దగ్గర ఏ సహాయం కూడా తీసుకోదు.
అవునా, మీ అమ్మ అంతగా కష్టపడే వ్యక్తి అయితే ఆ డబ్బులు నువ్వు అక్కడే ఉంచు. ఆవిడ కష్టాన్ని నువ్వు అవమానించాల్సిన అవసరం లేదు. ఆ డబ్బు ఎక్కడి నుంచి తీసావో అక్కడే పెట్టు.
సులోచనమ్మ లక్ష్మి దగ్గర నుంచి ఆ డబ్బు తీసుకుని ఆ డబ్బు ఎక్కడి నుంచి అయితే తీసిందో అక్కడే పెట్టేస్తుంది. అలా జరగడంతో లక్ష్మి తన పుట్టింటికి వెళ్ళేటప్పుడు ఒక్క రూపాయి కూడా తన దగ్గర ఉండదు. అందుకని దారిలో వెళ్ళేటప్పుడు తనకున్న ఒక బంగారపు ఉంగరాన్ని తాకట్టు పెట్టి కొద్ది డబ్బులు తీసుకొని తన అమ్మగారింటికి వెళ్తుంది. ఆ డబ్బుతో తన అమ్మకు కావలసిన అవసరాలని తీసుకొని, అలానే ఆ డబ్బుతో తన తల్లికి కావలసిన వస్తువులు తీసుకొని కొద్దిగా సహాయం చేద్దామని అనుకుంది.
అమ్మా, నేను నీకోసం తినడానికి ఫ్రూట్స్ తీసుకొచ్చాను చూడు. నేను రాత్రికి తిరిగి వెళ్ళిపోతానమ్మా, కానీ నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు. నీకోసం తినడానికి తాగడానికి అన్ని సామాన్లు తీసుకువచ్చాను. ఇక నువ్వు సరుకుల కోసం మాత్రం దిగులు పడకమ్మా. చూడు, మందులు కూడా తీసుకువచ్చాను. ఈ డబ్బులు తీసుకో అమ్మా, నీకు అవసరానికి ఉపయోగపడతాయి కదా.
అసలు ఏం చేస్తున్నావు తల్లి నువ్వు? నాకు ఈ డబ్బులు వద్దు. ఎలానో నాకు కావాల్సిన సరుకులు మందులు తెచ్చేసావు కదా, మరి ఈ డబ్బు నాకెందుకు? వద్దు, నీ దగ్గరే ఉంచు.
చూడమ్మా, నువ్వు చెప్పే ఏ మాట కూడా నేను వినను. ముందు ఈ డబ్బులు తీసుకో, నేను చెప్తాను.
బలవంతంగా లక్ష్మి ఆ డబ్బులను తన తల్లికి ఇచ్చేస్తుంది. రాత్రి అయ్యేసరికి లక్ష్మి తన అత్తగారింటికి తిరిగి వచ్చేస్తుంది. అలా సమయం గడుస్తూ వాళ్ళ పెళ్ళయ్యి 2 సంవత్సరాలు గడిచిపోతాయి. కానీ ఈ 2 సంవత్సరాలలో వాళ్ళకి పిల్లలు మాత్రం పుట్టరు. అది చనువుగా చూసుకొని సులోచన ఎప్పుడూ కూడా లక్ష్మిని తిడుతూ ఉంటుంది. ఓ రోజు లక్ష్మి ఇంకా తన భర్తతో కలిసి తనకు తెలిసిన డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్తాడు కిరణ్. డాక్టర్ అంతా చెక్ చేసి లక్ష్మికి పిల్లలు పుట్టే అవకాశం లేదని చెప్తాడు.
చూడు లక్ష్మి, మనకి పిల్లలు పుట్టరన్న సంగతి అమ్మతో నువ్వు చెప్పొద్దు. ఒకవేళ చెప్పావంటే చాలా గొడవలు అవుతాయి. ఒకవేళ ఈ నిజం కనుక తెలిస్తే నాకు వేరే అమ్మాయిని చూసి పెళ్లి చేస్తాను అంటుంది.
అలా అనుకొని ఇద్దరూ ఒక అభిప్రాయానికి వస్తారు. కొద్ది రోజులు గడిచాక సులోచనకి లక్ష్మికి పిల్లలు పుట్టరన్న విషయం తెలుస్తుంది.
ఏంట్రా కిరణ్, నా దగ్గర ఇంత పెద్ద విషయం ఎలా దాచారు? నువ్వు అసలుకి నా కొడుకువేనా? ఇలాంటి పిల్లలు పుట్టని గొడ్రాలకి నువ్వు ఎందుకు నా భర్తగా ఉండాలి? లోకంలో ఎంతమంది ఇలా ఉన్నారు? నీకు సంబంధించి ఒక మంచి అమ్మాయిని చూసి నేను పెళ్లి చేస్తా నీకు. నాకు మాత్రం మనవలతో మనవరాలతో ఆడుకోవాలని ఉండదా ఏంటి?
అని చెప్పి రకరకాల అమ్మాయిల ఫోటోలని కిరణ్ ముందు ఉంచుతుంది.
చూడు కిరణ్, నువ్వు కనుక ఇంకో పెళ్లి చేసుకోకపోతే నేను ప్రాణాలతో ఉండను.
అలా బెదిరించి సులోచనమ్మ తన కొడుకుని పెళ్ళికి ఒప్పిస్తుంది.
చూడు లక్ష్మి, అమ్మ నేను రెండో పెళ్లి చేసుకోకపోతే అన్నంత పని చేసేలా ఉంది. తనకు ఏమైనా అయితే నేను ప్రాణాలతో ఉండలేను. అందుకే ఒక పేదింటి అమ్మాయిని లేదా అనాథని పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయి ఎప్పుడూ నీతో గొడవ పెట్టుకోదు. ఇంకా నువ్వు చెప్పినట్టే వింటుంది. ఆ అమ్మాయికి ఏమీ తెలియదు కాబట్టి పిల్లల్ని కూడా నువ్వే చూసుకోవచ్చు.
అని చెప్పడంతో చాలా బాధగా ఆలోచిస్తూ పడుకుంటుంది. లక్ష్మి తన స్నేహితురాలికి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పి ఏడుస్తుంది. లక్ష్మి చెప్పిందంతా విన్న స్నేహితురాలు గౌతమి, చూడు లక్ష్మి, నీకు అస్సలు పిల్లలు పుట్టరు. కాబట్టి ఎప్పటికైనా మీ అత్తమ్మ మీ వారికి రెండో పెళ్లి చేస్తుంది. కాబట్టి అప్పుడు ఆ అమ్మాయిని మీ వారు ఇష్టపడి పెళ్లి చేసుకుంటే ఆ తర్వాత నిన్ను సరిగ్గా చూసుకోడు. కాబట్టి నువ్వే ఒక అనాథ అయిన అమ్మాయిని చూసి పెళ్లి చేసావనుకో, అప్పుడు ఆ అమ్మాయిని పట్ల కృతజ్ఞతాభావంతో ఉంటుంది. తనకు ఒక కొత్త జీవితాన్ని ఇచ్చామని నిన్ను తన సొంత అక్కలా భావిస్తుంది. కాబట్టి మీ ఇద్దరికీ ఎలాంటి గొడవలు ఉండవు. అందుకే మీ వారు చెప్పినట్లే నువ్వు ఒక అమ్మాయిని చూసి పెళ్లి చెయ్యి.
అని చెప్తుంది. లక్ష్మి బాగా ఆలోచించి గౌతమి చెప్పినట్లే చేయాలని నిర్ణయించుకుని కిరణ్ దగ్గరికి వెళ్ళి,
ఏవండి, రేపే మన ఆశ్రమానికి వెళ్ళి ఒక అమ్మాయిని చూద్దాం.
అలా చెప్పి లక్ష్మి గుడికి వెళ్తుంది. గుడిలో ఒక దగ్గర కూర్చొని ఆలోచిస్తూ కూర్చుంటుంది. తన దగ్గరికి ఒక అమ్మాయి వచ్చి కూర్చొని గౌతమితో మాట్లాడుతుంది. అప్పుడు గౌతమికి తెలుస్తుంది ఆ అమ్మాయి అనాథ అని, అక్కడే ఆశ్రమంలో ఉంటుంది అని, తన పేరు కావ్య అని, రోజు గుడికి వస్తుందని. ఇంటికి వెళ్ళి లక్ష్మి తన భర్తతో ఇలా అంటుంది.
ఏవండి, నేను ఒక అమ్మాయిని చూశాను గుళ్ళో. అమ్మాయి చాలా బాగుంది, చక్కగా. మీకైతే సరిపోతుందండి. ఆ అమ్మాయిని మీరు పెళ్లి చేసుకుంటే బాగుంటుంది.
అని లక్ష్మి చెప్పడంతో కిరణ్ కూడా ఒప్పుకుంటాడు. తెల్లవారి అదే గుడికి వెళ్ళి ఆ అమ్మాయిని కలుస్తుంది. తన భర్తని రెండో పెళ్లి చేసుకోమని, తనకు ఎలాంటి సమస్య రాదని చెప్పి ఆ అమ్మాయిని ఒప్పించి కిరణ్తో తన పెళ్లి చేస్తుంది. పెళ్లి తర్వాత రోజు రాత్రి వాళ్ళిద్దరూ ఒక గదిలో, లక్ష్మి వేరే గదిలో ఉండటంతో లక్ష్మికి చాలా ఏడుపు వస్తుంది. అలా ఏడుస్తూ రాత్రంతా నిద్రపోకుండా అలానే కూర్చుంటుంది. తెల్లారగానే కిరణ్ తన దగ్గరికి వస్తాడని ఎదురు చూస్తుంది. కానీ ఎంతకీ కిరణ్ తన దగ్గరికి రాకపోవడంతో గదిలో నుంచి బయటకు వెళ్ళి,
కిరణ్ ఎక్కడా? ఇంకా బయటకు రాలేదేంటి?
తాను ఇంకా నిద్రపోతున్నాడు, తనని డిస్టర్బ్ చేయొద్దని అన్నాడు. నేను తను చెప్పినట్లు వినకపోతే ఇంట్లో నుంచి పంపించేస్తానన్నాడు అని చెప్తుంది కావ్య. దాంతో లక్ష్మి కావ్యని ఏమీ అనకుండా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. అలా 3-4 రోజులైనా చైతన్య తన దగ్గరికి రాకుండా, తనతో మాట్లాడకుండా, తనను పట్టించుకోకుండా ఉండటంతో లక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. రోజు ఆడబిడ్డ ఇంటికి రావడంతో తనకు కాఫీ ఇద్దామని తన రూమ్లోకి వెళ్తుంది. అక్కడ వాళ్ళ అత్తమ్మ ఆడబిడ్డ మాట్లాడుకుంటున్న మాటలు తన చెవిన పడతాయి.
చూసావా, వాడు రెండో పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతానని బెదిరించి, అలాగే కావ్య అనాథ అని చెప్పి కిరణ్ నేను కలిసి ఆ లక్ష్మీ చేతనే వాడికి రెండో పెళ్లి చేసేలా ఎలా చేశామో.
ఆ మాటలు విన్న లక్ష్మికి కాళ్ళ కింద భూమి అదిరినట్టు అవుతుంది.
ఏంటి, అత్తమ్మ చెప్పేది నిజమేనా? ఇప్పుడే కిరణ్ని వెళ్ళి అడుగుతాను.
అలా అనుకొని లక్ష్మి కిరణ్ ఉన్న గదికి వెళ్తుంది. అక్కడ కిరణ్ కావ్యతో,
చూడు బంగారం, నేను నిన్ను చూసిన మొదటిసారి ఇష్టపడ్డాను. నువ్వంటే నాకు చాలా ఇష్టం. నిన్నే పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. కానీ నేనేం చేయను, అప్పటికే నాకు లక్ష్మితో పెళ్ళయింది. పెళ్ళయిందన్న విషయమే కానీ ఏ రోజు నేను లక్ష్మితో ఆనందంగా ఉన్న రోజులే లేవు. తను నువ్వు ఉన్నంత మోడ్రన్గా అస్సలు ఉండదు. అసలే లక్ష్మి వాళ్ళ పూర్వీకుల నుంచి కొంత ఆస్తి తనకు తెలియకుండానే ఉంది. అదంతా మనం తీసుకొని తనని మన ఇంట్లో నుంచి పంపేద్దాం. అందుకే నేను లక్ష్మితో ఉన్నప్పుడల్లా పిల్లలు పుట్టకుండా ట్యాబ్లెట్ వేసుకునేవాడిని. అలా ఓ రోజు డాక్టర్ చేత కూడా పిల్లలు పుట్టరని అబద్ధం చెప్పించాను. అమ్మతో చస్తాను అని నాటకం ఆడిచ్చి లాస్ట్కి నిన్ను పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఇన్ని కష్టాలు పడితే కానీ నేను నిన్ను చేరుకోలేకపోయాను.
అంతా విన్న లక్ష్మి గుండెల్లో 1000 బాణాలు ఒక్కసారిగా దిగినట్లు, సూదులతో పొడిచినట్లుగా బాధ కలగడంతో ఏడుస్తూ అలాగే కిరణ్ దగ్గరికి వెళ్ళి,
నన్ను ఇంత మోసం చేస్తావా? ప్రేమించానని చెప్పి డబ్బు కోసం నన్ను పెళ్లి చేసుకుంటావా? ఛ! అయినా నన్ను ఎంతో అల్లారు ముద్దుగా చూసుకున్న నా తల్లిని కాదనుకొని నీతో వచ్చేసినందుకు నాకు ఇలాగే జరగాల్సింది. ఇంత జరిగిన నాకు ఈ ఇంట్లో ఒక్క నిమిషం కూడా నేను ఇక్కడ ఉండను.
అలా చెప్పి తను ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. అలా బాధపడుతూ లక్ష్మి వెళ్తూ ఉంటుంది. దారిలో ఎదురుగా ఏ వాహనాలు వస్తున్నాయో కూడా పట్టించుకోదు. సమయానికి ఎదురుగా వస్తున్న ఒక వాహనం లక్ష్మిని గుద్ది యాక్సిడెంట్ అయిపోతుంది. కారులో ఉన్న మహిళ మంచిది కాబట్టి వెంటనే లక్ష్మిని తీసుకొని హాస్పిటల్కి వెళ్తుంది. అదే సమయానికి లక్ష్మి వాళ్ళ తల్లి మందులు తీసుకోవడానికి హాస్పిటల్కి వస్తుంది. లక్ష్మిని ఆ పరిస్థితుల్లో చూసి వాళ్ళ అమ్మ చాలా బాధపడుతుంది.
ఈ అమ్మాయి నా కూతురయ్యా. అసలు ఏమైంది ఈ అమ్మాయికి?
చూడండి, ఇప్పుడు మీతో మాట్లాడడానికి చెప్పడానికి మా దగ్గర సమయం లేదు. మేము వెంటనే ఈ అమ్మాయికి ఆపరేషన్ చేయాలి.
ఏ అమ్మాయి వల్ల అయితే లక్ష్మికి యాక్సిడెంట్ అవుతుందో ఆ అమ్మాయే ఆపరేషన్కి కావలసిన డబ్బును మొత్తం సమకూరుస్తుంది. కొద్ది సమయం గడిచాక లక్ష్మి స్పృహలోకి వస్తుంది. అది చూసిన జానకమ్మ తన కూతుర్ని చూడటానికి వెళ్తుంది.
నువ్వు బాగానే ఉన్నావు కదా నా బంగారు తల్లి? అసలు ఏమైంది నీకు? అసలు మీ అత్తింటి వారికి తెలుసా లేదా? వాళ్ళు నీ గురించి కంగారు పడుతూ ఉంటారు. నేను వాళ్ళకు ఫోన్ చేసి ఇక్కడికి రమ్మంటాను.
వద్దమ్మా, అలాంటి మనుషులకి ఫోన్ చేయాల్సిన అవసరమే లేదు.
ఏమైందమ్మా అలా అంటున్నావు? కిరణ్తో నీకేమైనా గొడవ అయ్యిందా?
అంతటితో లక్ష్మి తన తల్లి దగ్గర ఇంకా విషయం దాచాలని అనుకోదు. అందుకని జరిగిన విషయాన్ని మొత్తం జానకమ్మకు తెలియజేస్తుంది. లక్ష్మి చెప్పిన తరువాత ఆ మాటలన్నీ విన్న జానకమ్మకు గుండె పగిలినంత పనవుతుంది.
నేను ఇంత మంచి గొప్పింటి సంబంధం వచ్చింది నా కూతురికి, చాలా బాగా చూసుకుంటారని అనుకున్నాను. కానీ వాళ్ళంతా కలిసి నీ జీవితాన్ని నరకం చేసేశారు. నువ్వేం భయపడకమ్మా, నీ తల్లి ఇంకా బతికే ఉంది. నాతో పద ఇంటికి.
జానకమ్మ తనతో పాటే తన కూతుర్ని తీసుకుని ఇంటికి వెళ్తుంది. కొన్ని రోజుల తర్వాత లక్ష్మికి ఇంకా కిరణ్కు లీగల్గా విడాకులు అవుతాయి. ఆ తర్వాత కొద్ది రోజులకి లక్ష్మిని ఎంతో ప్రేమించిన శివకిచ్చి పెళ్లి చేస్తుంది వాళ్ళ తల్లి. అలా కొన్ని సంవత్సరాలు గడిచాక ప్రస్తుతం లక్ష్మి కడుపుతో ఉంటుంది.
చూడు లక్ష్మి, ఈరోజు డాక్టర్ గారు మనల్ని చెకప్కి రమ్మన్నారు. మనం వెళ్ళాల్సి ఉంది. నాకు ఉన్న పనులన్నీ కూడా నేను పోస్ట్పోన్ చేసుకున్నాను. నువ్వు రెడీ అయ్యావంటే మన ఇద్దరం కలిసి హాస్పిటల్కి వెళ్దాం.
సరేనండి, కాసేపు ఇక్కడే కూర్చోండి, నేను రెడీ అయ్యి వస్తాను.
అలా ఇద్దరూ కలిసి హాస్పిటల్కి బయలుదేరుతూ ఉన్న సమయంలోనే అక్కడికి కిరణ్ వస్తాడు.
లక్ష్మి, ఎలా ఉన్నావు?
నీలాంటి దుర్మార్గుల చేతి నుండి దేవుడు లాంటి నా భర్త చేతిలో పడ్డందుకు చాలా ఆనందంగా ఉన్నాను.
నాకు తెలుసు లక్ష్మి, నువ్వు నా పట్ల చాలా కోపంగా ఉన్నావని. కానీ నీకు చేసిన మోసానికి దేవుడు నాకు కఠినమైన శిక్ష వేశాడు. నేను ఆ ట్యాబ్లెట్లు ఎక్కువ తీసుకోవడం వల్ల ఆ డాక్టర్ నాకు పిల్లలు పుట్టారని చెప్పారు. ఆ మాటలన్నీ తెలుసుకున్న కావ్య నన్ను మోసం చేసేసి నా ఆస్తినంతా తీసుకొని వెళ్ళిపోయింది. నా తల్లి పక్షవాతంతో మంచాన పట్టింది. నాకిప్పుడు ఎలాంటి ఉద్యోగం కూడా లేక ఇలా ఉద్యోగం కోసం వెతుకుతూ తిరుగుతూ ఉన్నాను
అని చెప్పి కిరణ్కి జరిగిన దాని గురించి మొత్తం లక్ష్మితో చెప్తాడు.
నేను నీకు చేసిన ద్రోహానికి నాకు ఇలాంటి శిక్ష పడింది.
అని బాధపడుతూ క్షమాపణ అడుగుతాడు.
నీవు చేసిన పాపానికి ఆ దేవుడే నీకు శిక్ష విధించాడు. ఇంకా నేను నీ మీద కోపం పెంచుకొని ఏం చేస్తాను? నీకు తగిన శిక్ష పడింది.
అని చెప్పి లక్ష్మి శివను వెంట పెట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మా ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరెన్నో మంచి మంచి కథల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.